ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మీ జోషి Kamadhenu jyothishya vastu nilayam D R J seven T V subscribe చేసుకోండి, చక్కటి పరిష్కారాలు పొందండి. ఈరోజు వ్యాపారంలో అభివృద్ధి లేకపోవడం, ఉద్యోగంలో నిలకడగా లేకపోవడము, సంతాన విషయంలో ఆలస్యం కావడము, అదేవిధంగా కొన్ని అనుకున్న పనులు ముందుకు వెళ్ళకపోవడం, గృహయోగం ఇల్లు కొనాలనుకొని కాకపోవడము, ఇలాంటి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. వారి కోసం చిన్న చిన్న పరిష్కారం ఇది. గత మా నాన్నగారు అదేవిధంగా వారు చెప్పిన విధంగా నేను కూడా నా కస్టమర్లకు పదిహేడు సంవత్సరాల నుంచి తెలియజేస్తూ ఉన్నాను. చాలామంది అనుభవం పొంది ఉన్నారు. కాబట్టి దానికోసం మా అభిమానుల కోసం తీసుకొచ్చాను చక్కటి పరిష్కారం. రాగి, వేప, తులసి ఈ మూడు కలిసిన వృక్షాన్ని అశ్వత్థ వటవృక్షము అంటాము. ఈ అశ్వత్థ వటవృక్షంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉంటారని మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి గురువారం రోజున ఉదయమున బ్రహ్మి ముహూర్తములో ఒక పచ్చని కొబ్బరి బోండము, పసుపు కలర్ క్లాతు పెట్టి ఆ కొబ్బరి బోండం పైన మీ ఐదు కోరికలు కోరుకోండి. ఒక సూదితో ఆ కోరికలు రాయండి. రాసి దాని మీద కొంచెం గోపంచకము, పసుపు, కుంకుమ, గంధము, కస్తూరి ఈ ఐదు ఆ కొబ్బరి బొండానికి మీరు రాసినటువంటి అక్షరాలపైన రాసేసి ఆ కొబ్బరి బొండాన్ని కట్టేసి మీరు ఆ రాగి చెట్టు లేదా వేప చెట్టు ఎక్కడైనా ఒక చిన్న కొమ్మ కట్టండి. కట్టి నలభై ఒక్క రోజు ఆ అశ్వత్థ వటవృక్షానికి ప్రదక్షిణాలు వేయండి. మీరు ఏమనుకుంటున్నారో ఆ కోరిక కోరుకొని ప్రతిరోజు బ్రహ్మి ముహూర్తం మీరు నలభై ఒక్క రోజు చేసినట్టయితే అతి శీఘ్రముగా ఐదు కోరికలలో మూడు మాత్రం తథ్యంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్తో మళ్ళీ మీరే మాకు తెలియజేస్తారు. అదేవిధంగా మనం ఒక్కరు ఉంటే బాగుంటే బాగుండదు, అందరూ బాగుండాలి. కాబట్టి ఈ యొక్క మెసేజ్ని మీ మీ గ్రూప్లో అందరికి ఫార్వర్డ్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. శ్రీమాత్రే నమః.